నల్గొండ జిల్లా మిర్యాలగూడ మెయిన్ బజార్ రామమందిరం కమిటీ వారు ఈ రోజు జరిపిన పూజా కార్యక్రమంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు మిర్యాలగూడ రైస్ మిల్లర్ అసోసియేషన్ పాలక కమిటీగా ఎన్నుకోబడిన మిల్లర్స్ రాష్ట్ర రైస్ మిల్లర్స్ ప్రతినిధులు వైస్ ప్రెసిడెంట్ కర్ణాటి రమేష్ గారిని మరియు జాయింట్ సెక్రటరీ రేపాల మధుసూదన్ గారిని శ్రీరాముడి ఆశీర్వచనాలతో ఆలయ సన్నిధిలో ఘనంగా సన్మానించారు. మిర్యాలగూడ అసోసియేషన్ అధ్యక్షులు గౌరు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు గోళ్ల రామ్ శంకర్, కార్యదర్శి బాబీ పొలిశెట్టి ధనంజయ, కోశాధికారి గందే రాములను సత్కరిస్తూ జ్ఞాపికలు అందించి ఎల్లవేళలా రామాంజనేయ దీవెనలు ఉండాలని అభిలాషిస్తూ ఆలయ అధ్యక్షులు తల్లం అశోక్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రతినిధులు Repala Antaiah, Guntur Sekhar, Kukkadapu Mallaiah, Rammurthy, C H Lingaiah, Oruganti Venkateswarlu, R Ravikumar, T Ramu, J Papireddy, C H Venkateswarlu, J Raju, D Charan, J Pavan, J Kiran పాల్గొన్నారు. పూజారి భరత్ గారు భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి రైస్ మిల్లర్లకు, రైతులకి ఆశీర్వచనం అందించారు.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం బ్రహ్మ ఓం వాయు ఓం ఆత్మా ఓం సత్యం ఓం నమః. ఓం తస్సర్వభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణు త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం నరామః త్వం జ్యోతిరహం బ్రహ్మ భూతాత్పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రియమేధాసో అర్చన అత్యంతపుత్రకాపురన్న దృష్పర్చనాయుష్యమో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాలయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తే జయస్తేషాం తతస్తామః తేషామిందీవరస్యామో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. విజయపురందరాభ్యా నమః. అరుంధతీవశిష్టాభ్యా నమః.
సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో యో నమో నమః. అయం ముహూర్తః ప్రవేశేష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవస్య నమః శ్రీమదః గోత్రోద్భవస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య సుచక్రగోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య సరోజానామధేయస్య సహ బ్రహ్మాణం బుధరమణగోత్రోద్భవస్య మధుసూదననామధేయస్య మంద్రనామధేయస్య బండారగోత్రోద్భవస్య వెంకటరమణస్వామిధేయస్య సహ బ్రహ్మాణం కుమరశెట్టగోత్రోద్భవస్య ధనుంజయనామధేయస్య ధర్మపత్న్యాः రజితానామధేయస్యాः అనితానామధేయస్యాः సహ బ్రహ్మాణం శ్రీమాన్ గోత్రోద్భవస్య వీరమణగోత్రోద్భవస్య వెంకటేశ్వరనామధేయస్య ధర్మపత్న్యాः మహావిజయానామధేయస్య శ్రీదేవినామధేయస్యాः సహ బ్రహ్మాణం శ్రీమాన్ గోత్రోద్భవస్య సహ బ్రహ్మాణం పాండవగోత్రోద్భవస్య నరసింహానామధేయస్య సహ బ్రహ్మాణం శ్రీమాన్ ద్రుపదః గోత్రోద్భవస్యాం మలిచట్లగోత్రోద్భవస్య రామమూర్తినామధేయస్య ధనలక్ష్మీ నామధేయస్యాः అస్మాకం సహ బ్రహ్మాణం అస్మాకం సహ బ్రహ్మాణం క్షేమస్థైర్యధైర్యాభయాయురారోగ్యరీత్యా ఉద్యోగరీత్యా వృత్తిరీత్యా ఉన్నతస్థానయోగ్యతావృద్ధిరస్తు శ్రీ సీతారామచంద్రస్వామి అనుగ్రహారాశం శ్రీ సీతారామచంద్రస్వామి నమః. సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి సువర్ణనామరక్ష హేమస్వామి సమర్పయామి హస్తయోః సమర్పయామి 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 దివ్యశ్రీచంద్రం సమర్పయామి మంగళహారతి హరిద్రాసింధూరలేపం సమర్పయామి అలంకరణార్థం అక్షరాం సమర్పయామి. ఫలం మనోరథఫలపుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మానస్మాశివం
తొందరగా పడుతుంది, మంచిగా వస్తుంది. ఇదేంటంటే స్లిప్ అయింది అనుకో, చేయి తగులుతుంది. అది స్లిప్ అవుతుంది.
మంచి సైజులో అయినా సమానం చేయాలి.
ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మాయ స్వాహ. శ్రీమధ్యే సమర్పయామి. కర్పూర ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవాదాది సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్యామ విజయావాసకం సృజామసి. సంతతశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యదశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఓం నిర్యప్రయామే గోపాయ అమృతత్వాయ దేవసే జాతాన్య నిశ్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాం సర్వవికుమ్యే గోపాయ రసమన్మేహాయ అసభ్యాయోజీ తతనో అభిజన్నశ్చితంగురుడో చతుర్శౌచోన్మే గోపాయ ద్విపాదూయే చతుష్పదః అష్టాశవాస్య ఇహాగ్నే ఏతేకస్వాహాశవాः సప్రదశపామే గోపాయ ఏతదభ్యాసవాసదः ఆనింద్రియమతః కురు సర్వాయుర్వాసనాం సమ్రాజం చ విరాజం చ శ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్యామవిజయా వాసకం సృజామసి హిరణ్యపాత్రం రోః పూర్ణం దదాతి వరవ్యో సానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ దదాతి. సంతతశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యతశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని కుర్యాత్. అందరూ కూడా యాని కాని పాపాని జన్మాంతరకృతాని జాతాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణమదేవ దైవామోహం పాపకర్మాహం పాపాత్మా పాపకం స్వాహా కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా. ఓం కాలమృత్యుహరం సర్వవ్యాధినివారణం సమస్తపాపక్షయకరం శ్రీ సీతారామచంద్రస్వామి దేవత పాదోదకం పావనం శుభం. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ సీతారామచంద్రస్వామి దేవత పాదోదకం పావనం శుభం. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ సీతారామచంద్రస్వామి దేవత పాదోదకం పావనం శుభం. అకాలమృత్యుహరణం సర్వ శ్రీ సీతారామచంద్రస్వామి దేవత పావనం శుభం. శ్రీ సీతారామచంద్రస్వామి దేవత పాదోదకం పావనం శుభం. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సీతారామచంద్రస్వామి సకల కార్యాది శ్రీ సీతారామచంద్రస్వామి సమస్తపరమాదేవి శతమూలాష్టాంతరాశివం ఫలమినోపామకం పూర్వావిష్వక్తనాథేష్టహున్యార్దవలసిద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు సకల కార్యాది విద్యేదాసిద్ధిరస్తు శ్రీ సీతారామచంద్రస్వామి ప్రసాదబలసిద్ధిరస్తు విశ్వహున్యార్దవలసిద్ధిరస్తు సకల కార్యాది విద్యేదాసిద్ధిరస్తు శ్రీ సీతారామచంద్రస్వామి దేవతః ప్రసాదబలసిద్ధిరస్తు. శతమానం భవతి శతైశ్వర్యం భవతి భవతి భవతి
రామ దశరథ రామ నిజ సత్య కామ నమో నమో కాకుత్స రామ నమో నమో కాకుత్స రామ. రామ దశరథ రామ నిజ సత్య కామ నమో నమో కాకుత్స రామ నమో నమో కాకుత్స రామ. కరుణానిధి రామ కౌసల్యానందన రామ కరుణానిధి రామ కౌసల్యానందన రామ పరమ పురుష సీతాపతి రామ శరధి బంధన రామ సవన రక్షక రామ శరధి బంధన రామ సవన రక్షక రామ గురుతర రవివంశ కోదండ రామ రామ దశరథ.
ఈరోజు మెయిన్ బజార్లో వేంచేసిన శ్రీ రామ మందిరానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నూతన పాలకవర్గాన్ని సన్మానించడం జరిగింది. ఇవాళ దాదాపు మిర్యాలగూడ ఉన్న గుడులన్నిటికీ మెయిన్ ఆదాయం మన రైస్ మిల్లర్సే సమకూరుస్తున్నారు. సరే, వాళ్ళు కూడా భక్తితోని మన హిందుత్వాన్ని కాపాడుకునేందుకు అందరూ భక్తులు చందాల రూపేణా, ఏ రూపేణా, నగల రూపేణా, వస్తు రూపేణా చేయగలుగుతున్నారు. దానివల్లనే వాస్తవంగా గుళ్ళన్నీ నడుస్తున్నాయి. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు కృతజ్ఞతలు.
మిర్యాలగూడలో ప్రప్రథమంగా వేయించేసిన శ్రీరామ మందిరం ఇది ఎన్నో సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి దాన్ని మళ్ళా సాధించి ఈ దేవాలయ నిర్మాణం చేసి ఈ మెయిన్ బజార్లో ఈ స్వామివారిని మనందరం దర్శించుకునే విధంగా ఏర్పాటు చేసి మనందరికీ దర్శన భాగ్యం అలాగే ఆశీర్వచనం అదృష్టాన్ని కల్పించిన ఈ దేవాలయ నిర్మాణ కమిటీ దాతలకు, నిర్మాణం చేసిన వారికి, ఈ మెయిన్ బజార్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలు. స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా నేను ఈ బజార్లోనే ఉన్నాను, ఇక్కడే పెరిగాము, ఇక్కడే పెద్దగైనాము. ఇక్కడి నుంచి దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ రెడ్డి రెడ్డి కాలనీకి వెళ్ళిపోయినా అంతకుముందు మొత్తం ఇక్కడే ఉన్నాం. ఇక్కడ థర్టీ ముప్పై సంవత్సరాలు ఇక్కడ సంవత్సరాలు వచ్చినా అడిగి పోవడం జరిగింది. అయినా ఈ బజార్ అంటే ప్రేమ నడిపిస్తున్నాం. అయినా సరే ఇవాళ ప్రత్యేకంగా ఈ రామమందిర దేవాలయ కమిటీ వారు ప్రత్యేకంగా అశోక్ వారి కమిటీ మొత్తం కూడా ఇన్వైట్ చేసి మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నూతన పాలక వర్గాన్ని ప్రతిసారి వచ్చే ఎన్నికల్లో వచ్చే వారందరికీ కూడా ఇట్లా ఏదో ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళని పిలిపించి స్వామివారి దర్శనం, వారి ఆశీర్వచనం మొత్తం తీర్థప్రసాదాలు అయిన తర్వాత యథావిధిగా వారి సన్మానం జరుగుతుంది. ఈ సందర్భంగా వారి కమిటీకి ధన్యవాదాలు. దీంతో పాటు ఈ సందర్భంగా మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత రైస్ సోదరులకు, వ్యాపారస్తులకు, రైస్ మిల్లర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు అడ్వాన్స్ తెలియజేస్తున్నాను. అందరూ కూడా తప్పకుండా సుభిక్షతో దీపావళి లీడ్ చేసేసి సుభిక్షంగా, సంతోషంగా, హ్యాపీనెస్గా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఒక వారం రోజుల్లో క్రాప్ రాబోతుంది. ఆ క్రాపు చాలా మంచిగా ఉంటుందని చెప్పి దాని ద్వారా మన మిర్యాలగూడలో ఉన్న అన్ని వ్యాపార సంస్థలతో పాటు అందరి ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు, వారి దీవెనలు అందరికీ ఎల్లప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు శ్రీ రామ మందిరం స్థానిక మెయిన్ బజార్ మిర్యాలగూడ వారు మరి మా నూతన పాలక వర్గాన్ని ఆహ్వానం చేసి, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మా అందరినీ కూడా ఆహ్వానించి మరి ఈరోజు స్వామివారి ఆశీస్సులు అందించి మరి మాకు ఈ భాగ్యాన్ని కలిగించినందుకు ఆలయ కమిటీ వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఆలయ నిర్మాణానికి ఒక ప్రత్యేకత ఉంది. దాదాపుగా మరి ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొని మరి ఈ నిర్మాణం చేయడం జరిగింది. ఒక దశలో కొంతమంది భక్తులు కేవలం బనీన్ మీదనే షర్ట్ వేసుకోకుండా ఆలయం నిర్మాణం అయ్యే వరకు కూడా మరి ఒంటి మీద షర్ట్ వేసుకోకుండా మరి ఓన్లీ బనీన్ మీదనే వారు ఎక్కడ పోని ఫంక్షన్లో పోని ఎక్కడ పోని ఊళ్ళో తిరిగినా కూడా ఎండ వాన చలి అనకుండా మరి ఎంతో శ్రమకు వచ్చి ఆ రోజు మరి ఈ ఆలయ నిర్మాణానికి కృషి చేసిన వారందరికీ కూడా మరి వారి వారి పట్టుదల ఏ విధంగా ఉందంటే మరి శ్రీరాముడి దయ ఉండటం వల్లనే మరి వారు ఆ పట్టుదలతో కృషి చేసి ఈ ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి వారందరికీ కూడా మరి మా కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే పట్టణ ప్రజలందరికీ కూడా మరి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
ఓం యథా ఆశీర్వచనం కృత్వా ఓం భవేదాస్మై బ్రహ్మయ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భారతేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరైవైనం దేవతా విరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా.
బ్రాహ్మణే వసంతే పర్యాప్యానంతరాయ సర్వస్తోమోదయాత్రవత్తమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం దేవ శరదో వర్ధమాన ఇత్యమేకమాభవతి శతమితి శతం దీర్ఘమాయుం ధనం పశుం బహుపుత్రలాభం బహుపుత్రలాభం శతసంవత్సరం యః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి యజమానస్య ఇష్టదేవతా ఆరాధ్యదేవతా ధనం పశుం బహుపుత్రలాభం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.